ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉందంటే పత్తి పైన చాలా ఆశలు అయితే పెట్టుకున్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు ఏ విధంగా పడినామంటే ఒక బోరు కింద మనం పత్తి పంటని ఏ విధంగా పండిస్తామో వారంకోసారి, 15 రోజులకోసారి, 10 రోజులకోసారి అట్లా వర్షాలు పడడం వల్ల ఈ పంటలు అనేది, పత్తి పంట అనేది వేపుగా అయితే పెరగడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి ఎంత వేపుగా పెరిగింది, ఎంత హైట్గా పెరిగింది ఇక్కడ చూడండి. ఈ సంవత్సరం లాగా పత్తి పంట అనేది ఏ ప్రతి నేలలో, ఎర్ర నేల కానీ, నల్లరేగ నేల కానీ, ఇసుక నేల కానీ ప్రతి ఒక్క నేలలో మంచిగా వేపుగా అయితే పెరగడం అయితే జరిగింది. చాలామంది రైతులు ఈసారి మంచిగా పండుతుంది అనుకున్నారు. కానీ ఎందుకంటే అంతకుముందు వర్షాలు పడ్డాయి, పెద్ద ఎఫెక్ట్ కాలేదు. ఎందుకంటే అప్పుడు పూత లేదు కాబట్టి పెద్ద ఎఫెక్ట్ కాలేదు. ఇప్పుడు కరెక్ట్ పూత ఇంకొక 10 రోజులు అయితే కాయలుగా మారుతుంది అనే సమయంలో మాత్రం మనకు ఈ వర్షం పడడం వల్ల, వర్షాలు కంటిన్యూగా పడడం అనేది పూత అనేది రాలిపోవడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, మా పొలంలో కూడా చూడండి ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ మనము ఈ రైతు పొలంలో అయితే చూడడం, సారీ మన పొలం అని చెప్పాను, ఇక్కడ రైతు పొలంలో కూడా చూడండి ఇది పరిస్థితిగా. అసలు ఎక్కడ మనకు ఎక్కడైతే పొలం నుంచి నీళ్ళు బయటికి వెళ్తావో ఆ ప్రదేశంలో అయితే అసలు గంపెడు గంపెడు పూలు అయితే మీ మొగ్గలు అయితే ఉన్నాయి చూడండి. చిన్న చిన్నగా కాయలు కూడా, కాయలు అవి చూడండి ఇక్కడ వీడియోలో కనబడుతుంది. ఇక చిన్న చిన్న కాయ సైజులు అయినవి కూడా రాలిపోవడం అయితే జరుగుతుంది. చాలామంది రైతులు ఇప్పుడు ఏం చేయాలని అనుకుంటుంటారు. వర్షాలు ఇదే కంటిన్యూగా పడితే మనం ఎన్ని మందులు కొట్టినా నో యూజ్ అండి, దానికైతే ఫలితమే ఉండదు. వర్షాలు ఎప్పుడైతే పంటలు వచ్చేసి తేమ తగ్గుతుందో, వర్షాలు తగ్గుతుందో అప్పుడు మనకు పూతకు సంబంధించింది ఏదైనా మందులు కానీ, అలాగే ఈ ఎర్రనల్లి కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. దానికి తోడుగా ఈ ఎర్రనల్లి, పచ్చదోమ, తెల్లదోమ కూడా వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎవరి పంట అయితే ఇప్పుడు మంచిగా అయితే ఉందో వాళ్ళు మాత్రం ఈ నేను చెప్పే మందునైతే పిచికారీ చేసుకోండి. ఇదే ఫైనల్ ఇక మీకు ఇదే మందుతోటి మీకు కాపు సెట్ అవుతుంది. అలాగే పచ్చదోమ, ఎర్రనల్లి దాదాపు మళ్ళీ మీకు ఒక 20 రోజుల వరకు ఎలాంటి మందులు కొట్టని అవసరం లేదు. అప్పటి వరకే మీకు ఖాతా ఈ పూత, కొత్త పూత వస్తుంది, పున్న పూత రాలకుండా ఉంటుంది, కాపు సెట్ అవుతుంది. కాబట్టి ఇంకా మీకు తర్వాత కొట్టని అవసరం ఉండదు. అంత ఎక్సలెంట్ రిజల్ట్ అయితే పనిచేయడం అయితే జరుగుతుంది. మనం ఫస్ట్ అయితే ఆల్ క్లియర్ చెప్పాము. ఆల్ క్లియర్ తర్వాత ఈ భీమా అనే మందును పిచికారీ చేయమని చెప్తున్నాము. మీకు ఇమేజ్లో కూడా ఇస్తాను, ఇక్కడ చేతిలో ఉంది చూడండి. ఇది ఎక్సలెంట్గా రిజల్ట్ వస్తుంది, పూత నిలబడుతుంది, ఖాతా నిలబడుతుంది. దీనికి తోడుగా మీరు ఫ్లవర్ బున్ అనే మందును రెండు కాంబినేషన్లో కొట్టుకున్నట్లయితే ఉన్న పూత రాలకుండా ఉంటుంది, కొత్త పూత రావడానికి అయితే ఆస్కారంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు చివరి స్ప్రేగా అయితే ఈ యొక్క మందుని ఫ్లవర్ బున్ ప్లస్ భీమా అయితే కొట్టుకోండి. వీడియోలో ఉన్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. మీరు చూడండి, మన ఆల్ క్లియర్ కొట్టిన రైతులు ఇప్పటికీ మీకు జెన్యున్గా ఒక వీడియో చూసిన వాళ్ళు, మన వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ప్రతి వీడియోలో ఆల్ క్లియర్ ఏ విధంగా పనిచేస్తుందని ప్రతి ఒక్క వీడియోలో అడగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ఇది ఆల్ క్లియర్ చెప్తున్నారు అనుకుంటారు, కానీ రిజల్ట్ ఉంది కాబట్టి చెప్పడం అయితే జరుగుతుంది. మీరు కామెంట్లో కూడా చేయండి. ఇప్పటి వరకు మన స్ప్రేలో రెండో స్ప్రేలు అయినాయి. చాలామంది వేరే వేరే పెద్ద పెద్ద మంచి మంచి మందులు కొట్టుకున్న వాళ్ళు ఇప్పటికి నాలుగో స్ప్రే అయిపోయింది వాళ్ళది. ఎందుకంటే మీకు అక్కడ రెండు స్ప్రేలు ఒక ఎకరాకు వచ్చేసి 1000 1000 రూపాయలైనా కొట్టడానికి కూలీ ఖర్చు కలుపుకోండి. దాదాపు ఒక 5-6 వేలు ఎకరాకు వచ్చేసి రెండు సార్లకు రెండు స్ప్రేలు మీకు మిగిలినామంటే ఒక 3-4 వేలు మీరు ప్లస్ అయినట్టే. రైతులు మన ఆల్ క్లియర్ కొట్టిన రైతులు చాలామంది రైతులు, మీరు ఎవరైనా మీ ఏరియాలో కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా అడగండి. ఎవరైనా స్ప్రే చేసిన వాళ్ళు మీకు దాదాపు స్ప్రే చేసిన తర్వాత నెల రోజుల వరకు ఎలాంటి మందు కొట్టని అవసరం లేదు, అంత మంచిగా పనిచేసింది ఈ సంవత్సరం అయితే. ఎందుకంటే వాతావరణం అంత అనుకూలంగా ఉంది, ఆల్ క్లియర్ కూడా చాలా చక్కగా పనిచేసింది. ఎవరైతే వేరే మందులు కొట్టుకున్నారో వాళ్ళు మాత్రం ఇప్పుడు నాలుగో స్ప్రే అయిపోయింది వాళ్ళది, ఇప్పుడు ఐదో స్ప్రే రన్నింగ్ అవుతుంది. కాబట్టి ఆలోచించండి, తక్కువ ఖర్చులో రైతుకు మేలు ఉంటుంది, ప్లస్ రిజల్ట్ బాగుంటుంది. దానికి కొట్టిన దానికి దీనికి వేరియేషన్ చాలా చక్కగా ఉంటుంది, దీన్ని అప్పుడే గుర్తుపడతారు మీరు. కాయ కాపు సెట్టింగ్ కూడా అంత మంచిగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి bheema. ఈ bheema కూడా దీంట్లో రెండు లిక్విడ్స్ ఉంటాయి. ఇది కూడా 250, రెండు 250 ml bottles ఉంటాయి. ఈ ఒక ఎకరాకు వచ్చేసి మీరు 15 140 లీటర్లు కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ bheema ప్లస్ ఫ్లవర్ బుని రెండు కాంబినేషన్లో కొట్టుకోండి. ఎందుకంటే ఇప్పటి వరకు చాలా పెట్టుబడి పెట్టారు, మీరు ఏ మందులు కొట్టుకున్నా అంటే ఓకే. ఇప్పుడైనా ఈ చివరి స్ప్రేగా ఈ మందు కొట్టుకోండి, మీకు కాపు సెట్టింగ్ అవుతుంది. ప్లస్ ఇంకా మీరు ఏ మందులు కొట్టని అవసరం లేదు, కాపు సెట్టింగ్ అవుతుంది. పచ్చదోమ, తెల్లదోమ, ఎర్ర నల్లి, ఈ రసం పీల్చే పురుగులు మొత్తం క్లియర్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది రైతులు పెద్ద పెద్ద మందులు కొట్టినప్పటికీ కూడా పచ్చ పురుగు పోవడం లేదని అంటున్నారు. నేను పోయిన వీడియోలో చెప్పాను, అగ్ని ప్లస్ bheema కొట్టుకోండి పచ్చ పురుగు ఉన్న వాళ్ళు. లేదు అంతకన్నా ఫస్ట్ ఉన్న వాళ్ళకి మామూలుగా లైట్గా దోమ ఉన్నవాళ్ళు ప్రైడు, అష్టం ప్రైడు ప్లస్ ఎమిమెక్టిన్ బెంజేటు అనే మందు దొరుకుతుంది, అది రెండు కాంబినేషన్లో కొట్టుకొని అని చెప్పాను. ఆ రెండు కాంబినేషన్లో కొట్టుకున్నా కూడా పచ్చ పురుగు పోలేదంట, యాంప్లిగోల్డ్ కొట్టినా కూడా పచ్చ పురుగు పోలేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకి మాత్రం ఈ అగ్ని అనే మందు మీకు పచ్చ పురుగుకి ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎలాంటి పురుగున్నా చనిపోవడం అయితే జరుగుతుంది. మళ్ళీ మీకు 15 నుంచి 20 రోజుల వరకు ఎలాంటి పురుగు రాదు. వేరే మందులు కొట్టినప్పుడు ఏమవుతుందంటే వెనకనే మళ్ళీ మీరు కొట్టిన 3-4 రోజులకు మళ్ళీ పురుగు వస్తుంది. ఈ అగ్నిలో మాత్రం అగ్ని స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మళ్ళీ 15-20 రోజుల వరకు ఎలాంటి పురుగు రాదు, ఎక్సలెంట్గా పనిచేస్తుంది. పురుగు మాత్రం ఎక్సలెంట్ మందు. మీరు ఆ మందులు ఈ మందులు డబల్ డబల్ కొట్టే బదులు కూలీల ఖర్చు, మళ్ళీ నీకు వర్షాలు వస్తాయి, ఇవి ఉంటాయి కాబట్టి ఉన్న కాయని ఉన్న పూతకు ఆ ఉన్న 2-3 పూతలు ఉన్నారంటే దానికి పురుగు అవుతుంది. కాబట్టి ఉన్న 2-3 కాయలు ఉన్నారంటే దానికి కాయదోల్చు పురుగులు. కాబట్టి ఈ అగ్ని అనే మందును స్ప్రే చేసుకోండి. ఈ అగ్ని అనే మందు కూడా కావాలనుకుంటే వీడియో నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్కడికైనా పంపిస్తాను. మంచిగా పనిచేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చి చూడండి, పత్తి మొక్కలు అనేది చనిపోతున్నవని వడలిపోయినట్లయితే ఆకులన్నీ ఇట్లా ఏర్ల పడుతున్నట్లు అని చాలామంది అడుగుతున్నారు. ఆ ఏరు బీకు చూస్తేనేమో కొన్ని ఏరియాలో ఆ ఏర్ల దగ్గర నల్లగా బ్లాక్గా ఉంది, ఫంగస్ ఫామ్ అయినట్టు. కొంత ఏరియాలో ఏర్లు అయితే మంచిగా ఉంది అన్నారు. వాళ్ళు మాత్రం ఇట్లే వర్షాలు పడితే మీరేం చేసారంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ లేదంటే సాఫ్ కానీ, కాపర్ ఆక్సిక్లోరైడ్ ఫంగి మనకు ప్లాంటామైసిన్ కానీ రెండు కాంబినేషన్లో డ్రించింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక లేదు వర్షాలు కంటిన్యూగా బంద్ అయినాం అనుకో, ఇప్పుడు 2 రోజులు బంద్ అయింది, ఇప్పుడు మళ్ళీ మా సైడ్ మళ్ళీ ఈరోజు వర్షం పడింది, ఇట్లా వర్షాలు పడితేనేమో అది ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. లేదు ఇప్పటికే ఈరోజు 2 రోజులు అయింది వర్షాలు లేదన్న వాళ్ళకు అది పోయిన కాడికి పోతాయి, కంట్రోల్కి వస్తుంది. ఎందుకంటే ఎండలు కొడితే ఆటోమేటిక్గా అవి ఫంగస్ అనేది ఫామ్ కాదు, అక్కడికి ఆగిపోతుంది. మీరు అప్పుడు తర్వాత ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ వచ్చేసి అక్కడక్కడ మొక్కలు ఎర్రగా అవుతున్నాయి, పండాకులు వస్తున్నాయని వాళ్ళు మాత్రం కంపల్సరీ సాఫ్ పౌడర్ కట్టుకోండి, లేదంటే నాటివో కూడా కొట్టుకోవచ్చు, నాటివో జింకు కొట్టుకోవచ్చు. ఫంగి మనకు సాఫ్ మళ్ళీ జింకు రెండు కాంబినేషన్లో జింకు మెగ్నీషియం కంపల్సరీ కలుపుకోండి. న్యూట్రిషన్స్ కూడా అగ్రిప్రో మ్యాక్స్ కానీ అలాంటివి కూడా కలుపుకోండి. కానీ జింకు ప్రతి ఒక్క రైతుకు చెప్తున్నాను, జింకు మెగ్నీషియం ఖచ్చితంగా మీరు ఏదైనా న్యూట్రిషన్స్ కొట్టుకొని దాంట్లో జింకు మెగ్నీషియం ఉండేటట్టు చూసుకోండి. అది కాప్ సెట్టింగ్ అవుతుంది. అలాగే ఈ చిగురు అనేది ఆకు అనేది లేతగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. చివరి స్ప్రేగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, bheema ప్లస్ ఈ ఫ్లవర్ బుని రెండు కొట్టుకోండి, మీకు కాప్ సెట్టింగ్ అవుతుంది. ఉన్న పెట్టుబడి రావాలి ఇప్పుడు అంతే, మనకు ఇంక అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ 90 రోజుల పంట అవుతుంది, మనం వేసి 90 రోజులు అవుతుంది. ఇంకొక నువ్వు ఎన్ని రోజులు, ఇంకొక మా అంటే ఇంకా 20 రోజుల్లో ఆటోమేటిక్గా నువ్వు వచ్చి రాకున్నా తెల్ల అది ఎర్ర వైరస్ ఎర్ర రోగం వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఉన్న దాంట్లోనే ఈ 15 రోజులు నెల రోజుల లోపనే మీరు కాప్ సెట్టింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ bheema ప్లస్ ఫ్లవర్ బున్ కొట్టుకోండి. పచ్చదోమ, తెల్లదోమ, ఎర్రనల్లి ఆకు అనేది నీట్గా వస్తుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండదు. పూత కూడా మంచిగా సెట్ కావడం అయితే జరుగుతుంది.